నేను రాజకీయంగా ఎదగడానికి నాకు సహకరించిన దొంతి మాధవరెడ్డి గారు మా ప్రియతమ నాయకుడు, మా శాసనసభ్యులు, పేద ప్రజల ఆశయజ్యోతి, ఎప్పుడూ ప్రతి నిమిషం పేదల కోసం స్థాపించి పేదల కోసం ఏదో ఒకటి చేయాలని స్వార్థంగా తను రాజకీయాలకు వచ్చినప్పుడు ఎకరాల కొద్దీ ఆస్తులుండే ఆస్తులు కూడా సైతం అమ్ముకుంటూ జనం కోసమే పెట్టుకుంటూ వస్తున్నాడు. మచ్చలేని నాయకుడు, మడమ తిప్పని నాయకుడు. ఆయన కింద పనిచేయడం మాకెంతో గర్వకారణం. ఆయన కింద ఏ స్టేటుకు ఎక్కడ పోయినా, ఏ స్టేటుకు పోయినా మాధవరెడ్డి అనుచరులం, మేము మాధవరెడ్డి కాడనే పనిచేస్తాం అంటే మాకు ఎనలేని గౌరవం కలుగుద్ది. ఆ గౌరవం చాలు మాకు, అయ్యే మాకు ఆస్తిపాస్తులు. అంతకంటే ఎక్కువ మాకు ఇక ఏ నాయకుని కాడ చేసినా కానీ, నేను ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా పనిచేసినా కానీ ఇంత మంచి గౌరవం ఈ నాయకుని పేరు చెప్తే మాకు ఎవరితోటి కూడా ఇంత మంచి గౌరవం కలగలేదు. ఇంత మంచి గౌరవం కలిగే నాయకుడు కూడా పనిచేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.